గారు బ్రహ్మర్షి Patriji. అలాగే నా పరిచయం విషయానికి వస్తే నా పేరు శ్రీకాంత్, నేను ఉండేది హైదరాబాద్లో. దాదాపు ఒక 17 సంవత్సరాల నుంచి ఈ మార్గంలో ఉన్నాను. మరి మొట్టమొదలు thatavarthy Veera Raghava Rao గారి క్లాసులు మా ఊర్లో విని నాకు ఈ ధ్యానం పైన ఆసక్తి అనేది పెరగడం జరిగింది. మరి మాది పాత మహబూబ్ నగర్ జిల్లాలో ఒక పల్లెటూరు. మరి అంతకు ముందుకు భక్తి అంటే, భగవంతుడు అంటే నాకున్న అభిప్రాయం ఒకటి. కానీ ఇందులోకి వచ్చాకే అసలైన అంతరార్థం ఏంటి అనేది నాకు అర్థమయ్యింది. అర్థమయ్యాక ఈ మార్గంలో కొంచెం నేను తెలుసుకునే ప్రయత్నం అనేది చేయడం జరిగింది. మరి ఒక 4 సంవత్సరాలు ఏం చేశాను అంటే సొసైటీలోని సీనియర్ మాస్టర్లు అందరితో తిరిగాను. తర్వాత నాకేం అర్థమయ్యింది అంటే ఈ మార్గంలో చాలా తక్కువ టైంలో ఉన్నతంగా ఎదగాలి అంటే మరి thatavarthy దంపతుల దగ్గర ట్రైనింగ్ అవుతే చాలా తక్కువ టైంలోనే ఉన్నతంగా ఎదుగుతాము అనేది నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. మరి 2011 వైజాగ్ ధ్యాన మహాచక్రం నుంచి raghavarao సార్ని, Rajyalakshmi మేడంని అనుసరించడం జరిగింది. వాళ్ళు ఎప్పుడు హైదరాబాద్ వస్తే వాళ్ళతో తిరగడం, మిగతా టైంలో ఇండివిజువల్గా తిరగడం, అలాగే పత్రిగారి ప్రోగ్రాంలో నేను బుక్ స్టాల్స్ పెట్టడం అనేది జరిగింది. మరి అనుకోకుండా పత్రి సార్తో తిరగడం, raghavarao గారితో తిరగడం, తిరిగిన ప్రతిసారి వాళ్ళు ఒక కొత్తదనం, ఏదో ఒకటి కొత్తది నేర్పియడము అలా చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పాలి అంటే ఇంకా చాలా మార్పు అనేది ఎప్పుడు జరిగింది అంటే ఈ కోవిడ్ అప్పటి నుంచి. మామూలుగా ఈ కోవిడ్ వచ్చినప్పుడు ప్రాపంచికంగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే దినదిన గండంలా ఉంది. కానీ పిరమిడ్ మాస్టర్ల పరిస్థితి ఎలా ఉంది అంటే దినదిన జ్ఞానంలా ఉంది అని చెప్పి చెప్పొచ్చు. మరి సృష్టిలో ఒక పెద్ద మార్పు అనేవి జరుగుతున్నప్పుడు ఏంటి అంటే ఇలాంటివి సంభవిస్తూ ఉంటాయి. పత్రిగారు చెప్తారు, కోవిడ్ వరెస్ట్ గాడికి వరెస్ట్గా కనపడుతుంది, గుడ్డుగాడికి గుడ్డుగా కనపడుతుంది, బెస్ట్ గాడికి బెస్ట్గా కనపడుతుంది. మరి చూస్తే అంతకుముందుకు నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఈ మార్గంలో ఉన్న సాధన చేస్తున్న, జ్ఞానం సంపాదిస్తున్నా అనుకునేవాడిని. మరి టెక్నాలజీ పెరగడం, జూమ్ రావడం, మరి సద్గురువుల సాంగత్యం అనేది ప్రతిరోజు దొరకడం, పత్రిగారు రోజు విడిచి రోజు కాన్సెప్ట్ చెప్పడం, దానికి వివరణ raghavarao గారు Rajyalakshmi మేడం గారి సందేశాలలో వినడం వల్ల నాకు అనిపించింది, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను, ఏదో తెలుసుకుంటున్నాను అనుకుంటున్నాను, కానీ నేనేమీ తెలుసుకోలేదు. ఈ మార్గంలో ఎంత ఎదిగినా ఎదగడానికి ఇంకా 1,00,000 మెట్లు ఉంటూనే ఉంటాయి. మరి జ్ఞానం ఇంతుందా, చెప్పేవాళ్ళు ఇంతున్నారా? మరి అంతకు ముందుకు చేసే సాధనకి, ఆ తర్వాత చేసే సాధనకి, అంతకు ముందుకు విన్న క్లాసులకి, ఇప్పుడు వినే క్లాసులకి, అలాగే అప్పుడు raghavarao గారు Rajyalakshmi మేడం గారు ఇచ్చే సందేశాలకి, ఇప్పుడు raghavarao సారు Rajyalakshmi మేడం గారు ఇచ్చే సందేశాలకి అసలు సంబంధమే లేదు. నాకు అనిపించింది, నేను ఇన్ని రోజుల నుంచి వీళ్ళెనకాలే తిరిగానా, ఇంత జ్ఞానం ఉందా వీళ్ళ దగ్గర? ఇంకా raghavarao సార్ది Rajyalakshmi మేడం యొక్క గొప్పతనం ఏంటి అంటే, వాళ్ళ స్టైల్ ఎలా ఉంటుంది అంటే, ఒక్కరు వెళ్ళి 1,00,000 మందికి చెప్పడం కాదు, 1,00,000 మందికి చెప్పగలిగే 10 మందిని తయారు చేయడం అనేది గొప్ప విషయం. అలా వాళ్ళు ఎంతసేపు మాస్టర్లని, ఒక మెడిటేటర్గా ఉండకూడదు, మాస్టర్గా ఉండాలి. మరి 150 మంది 100 మంది వస్తే భీమవరం గొప్ప అనుకుంటే ఇప్పుడు 400 నుంచి 500 మందికి వెళ్ళిపోవడం, 40 మందితో మొదలైన జూమ్ ఇప్పుడు 370, 380 అంతగా అభివృద్ధి చెందడం. ఎందుకు అంటే వాళ్ళు చెప్పే విషయాలు ప్రతిదీ కూడా ఆచరించి అనుభవించి చెప్తున్నారు. మరి మనం చెప్పే విషయాలకి ప్రాధాన్యత రావాలి అంటే ప్రతిదీ కూడా మనం ఆచరించి అనుభవించి చెబితే వాటికి ప్రాధాన్యత ఉంటుంది. ఎలా ఉంది పరిస్థితి అంటే, చాలామంది చెప్పే వాళ్ళే ఆచరించేది, ఇంకా వినే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? మరి నాకు మొదట్లో అనిపించేది, ఎందుకు ఇంత కఠినంగా నేర్పియాలా, ఎందుకు సెల్ ఫోన్ మోగిస్తే అంతలా అరవాలా అని అనిపించేది. ఒకసారి పత్రిగారి సందేశాలలో నాకు అర్థమైంది, ఎప్పుడైతే నేర్చుకోవడం అనేది కఠినంగా ఉంటుందో అప్పుడు ఏమవుతుంది అంటే నేర్పించడం అనేది సులభంగా ఉంటుంది. మనం ఇతరులకి సులభంగా నేర్పించడం కోసం వాళ్ళు మనకి అంత కఠినంగా ట్రైనింగ్ ఇస్తుంటారు. మరి స్వయంగా పత్రిగారే చెప్పారు, pssm మూమెంట్ అనేది thatavarthy గారి రాకముందు ఒక విధంగా, thatavarthy గారి రాక తర్వాత ఒక విధంగా. మరి పర్ఫెక్ట్ Spirituality కావాలి అంటే ఎవరైనా thatavarthy దంపతుల దగ్గర ట్రైనింగ్ అవ్వాల్సిందే. మామూలుగా నేను సారు మేడం ఉన్నప్పుడు కాన్సెప్ట్లు ఎత్తుకోవడానికి కొంచెం ఎందుకో ఆలోచిస్తాను, ఎత్తుకోను. కానీ ఈ మధ్య చాలామంది అంటున్నారు, నువ్వు ఎంతసేపు ఏదో మాట్లాడతావు కానీ కాన్సెప్ట్స్ ఏం చెప్పవు అంటున్నారు. కొంచెం కాన్సెప్ట్ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
ఇప్పుడు ఆత్మే భగవంతుడు, ఆత్మే పరబ్రహ్మం పిరమిడ్ జ్ఞాన నవరత్నాల్లో మొదటిది అదే. ఇప్పుడు ఈ సృష్టిని సృష్టి చేసిన సృష్టికర్త ఉన్నాడు. ఇప్పుడు దీని గురించి ఇంకా ఏం చెప్పొచ్చు అంటే, ముక్కోటి దేవతలు అని ఎవరిని అంటారు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. బ్రహ్మ ఏం చేస్తాడు అంటే సృష్టిస్తాడు, విష్ణుమూర్తి ఏం చేస్తాడు అంటే పోషిస్తాడు, శివుడు ఏం చేస్తాడు అంటే లయం చేస్తాడు. బ్రహ్మ ఏం చేయలేడు అంటే పోషించలేడు, లయం చేయలేడు. విష్ణుమూర్తి ఏం చేయలేడు అంటే సృష్టించలేడు, లయం చేయలేడు. శివుడు ఏం చేయలేడు అంటే సృష్టించలేడు, పోషించలేడు. శివుడే ఎంతో గొప్పవాడు, ఎంతో గొప్పవాడైన శివుడే ధ్యానం చేస్తున్నాడు. మరి ఒక సందర్భంలో పార్వతీదేవి శివుడిని అడుగుతుంది. పార్వతీదేవికి శివుడికి మధ్య జరిగిన సంభాషణని ఏమంటున్నాము అంటే గురుగీత. కోరిన కోరికలు తీర్చేవాడివి, కొండంత వాడివి అని చెప్పి అందరూ నిన్ను కొలుస్తూ ఉంటే నువ్వెందుకు ధ్యానం చేస్తున్నావు అంటే, అప్పుడు శివుడు చెప్తాడు, నన్ను సృష్టించిన వాడు ఒకడున్నాడు, ఆయన్ని తెలుసుకునే ప్రయత్నం, ఆయన్ని చేరే ప్రయత్నం నేను చేస్తున్నాను. మరి భగవంతుడు అంటే ఏమని చెప్పొచ్చు అంటే సూక్ష్మాతి సూక్ష్మం, అనంత శక్తి స్వరూపుడు. మీరు సత్యం పుస్తకం కనుక చదివితే అందులో భగవంతుడి లక్షణాలు ఎన్నో పాయింట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మనకి ఈ సృష్టిలో కనిపించేవన్నీ కూడా భగవంతుడి రూపాలే. భగవంతుడు కానిది అంటూ, భగవంతుడు లేనిది అంటూ ఈ సృష్టిలో ఏది లేదు. ఎప్పుడైతే సూక్ష్మంగా ఉంటుందో దానికి ఏమవుతుంది అంటే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే సూక్ష్మంలో నుంచి స్థూలంలోకి వస్తూ ఉంటుందో అప్పుడు ఏమవుతుంది అంటే శక్తి తగ్గిపోతూ ఉంటుంది. మీకు ఇది బాగా అర్థం అవ్వాలి అంటే వాటర్ ఉంది, నీరు. నీరు యొక్క రసాయన నామం ఏంటి? H2O. ఆ నీరు స్థూల రూపము అనుకుంటే దాని సూక్ష్మ రూపం ఏంటి? అమ్మా నేను స్థూల రూపం కాదు అడిగింది, సూక్ష్మ రూపం అడిగిన. Hydrogen plus oxygen. సూక్ష్మ రూపము హైడ్రోజన్ ప్లస్ ఆక్సిజన్ అనుకుంటే స్థూల రూపం ఏంటి అంటే H2O. నీరు సూక్ష్మ రూపము అనుకుంటే స్థూల రూపం ఏంటి అంటే మంచు.
మంచు స్థూల రూపం అనుకుంటే నీరేమవుతుంది? సూక్ష్మ రూపం అవుతుంది. అలాగే ఆ భగవంతుడు కూడా అనంత శక్తి స్వరూపుడు, సూక్ష్మాతి సూక్ష్మము. అలా సూక్ష్మాతి సూక్ష్మమైన భగవంతుడు అనంత శక్తి స్వరూపుడు ఏం చేశాడు అంటే ఆయన శక్తిని తగ్గించుకున్నాడు. ఆయన శక్తిని తగ్గించుకుంటే మొట్టమొదలు ఏర్పడిన స్థూల రూపము ఏంటి అంటే ఆకాశతత్వము. ఈ ఆకాశతత్వము కంటికి కనపడుతుందా అంటే పడదు. చూయించగలమా అంటే చూయించలేము. ఎంతో సూక్ష్మాతి సూక్ష్మమైన భగవంతుడు అనంత శక్తి స్వరూపుడు తన శక్తిని తగ్గించుకుంటే మొట్టమొదలు ఏం ఏర్పడింది అంటే ఆకాశతత్వం. మరి ఆకాశతత్వం ఏర్పడిన తర్వాత కూడా అంతటితోనే తృప్తి పడ్డాడా అంటే అంతటితోనే తృప్తి పడలేదు. ఏం చేశాడు అంటే తన శక్తిని ఇంకా తగ్గించుకున్నాడు. తన శక్తిని ఇంకా తగ్గించుకుంటే ఏర్పడిన స్థూల రూపం ఏంటి అంటే వాయుతత్వం. మరి ఆకాశతత్వానికి వాయుతత్వానికి ఏమిటి తేడా? ఆకాశతత్వం అనేది కంటికి కనపడదు, వాయుతత్వం కూడా కంటికి కనపడదు. కానీ ఏం చేయొచ్చు అంటే స్పర్శ ద్వారా అనుభూతి చెందవచ్చు. మరి అలా వాయుతత్వం ఏర్పడిన తర్వాత అంతటితోనే తృప్తి పడ్డాడా అంటే అంతటితోనే తృప్తి పడలేదు. ఏం చేశాడు అంటే తన శక్తిని ఇంకా తగ్గించుకున్నాడు. తన శక్తిని ఇంకా తగ్గించుకుంటే ఏర్పడిన స్థూల రూపమే ఏంటి అంటే మరి వాయుతత్వానికి అగ్నితత్వానికి ఏంటి తేడాలు అంటే అది కంటికి కనపడదు, ఇదేమవుతుంది? కంటికి కనిపిస్తుంది. మరి అగ్నితత్వం ఏర్పడిన తర్వాత కూడా అంతటితోనే తృప్తి పడ్డాడా అంటే అంతటితోనే తృప్తి పడలేదు. ఏం చేశాడు అంటే తన శక్తిని ఇంకా తగ్గించుకుంటే ఏర్పడిన స్థూల రూపమే ఏంటి అంటే నీరు. మరి అగ్నితత్వానికి నీటి తత్వానికి తేడా, అది కంటికి కనపడుతుంది, ఇది కంటికి కనపడుతుంది. కానీ అగ్నిని తాకలేము, నీటిని తాకగలము. ఇంకా అగ్ని కిందికి ప్రవహిస్తుంది, పైకి ప్రవహిస్తుంది. నీరు మాత్రం ఏమవుతుంది అంటే కిందికి మాత్రమే ప్రవహిస్తుంది. మరి చిట్ట చివరికి ఆ భగవంతుడు ఏం చేశాడు అంటే తన శక్తిని పూర్తిగా తగ్గించుకున్నాడు. తన శక్తిని పూర్తిగా తగ్గించుకుంటే ఏర్పడిన స్థూల రూపమే ఏంటి అంటే భూమితత్వం. అలా ఎంతో సూక్ష్మాతి సూక్ష్మమైన భగవంతుడు, అనంత శక్తి స్వరూపుడు తన శక్తిని తగ్గించుకుంటే మొట్టమొదలు ఆకాశతత్వం, తర్వాత వాయుతత్వం, తర్వాత అగ్నితత్వం, నీటి తత్వం, భూమితత్వం, ఇలా పంచభూతాలు ఏర్పడ్డాయి. ఇలా పంచభూతాలు ఏర్పడ్డాక కూడా ఏం చేశాడు అంటే ఆ భగవంతుడు కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశాడు. ఇప్పుడు ఫిజిక్స్ ల్యాబు, కెమిస్ట్రీ ల్యాబు ఉంటుంది. ఫిజిక్స్ ల్యాబ్లో, కెమిస్ట్రీ ల్యాబ్లో మనం ఏం చేస్తాము అంటే ప్రయోగాలు చేస్తాం, ఎక్స్పెరిమెంట్స్. అలాగే ఆ భగవంతుడు కూడా ఏం చేశాడు అంటే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి ఏం చేశాడు అంటే ఏ తత్వము లేనిది ఏంటి అంటే భూమి. భూమికి ఏ తత్వము లేదు. నీటిని ఆధారంగా చేసుకొని ఏం చేశాడు అంటే వృక్ష జాతిని సృష్టించడం అనేది జరిగింది. కాబట్టి వృక్షాల్ని ఏమంటాము అంటే ఏకభూతం. మరి ఇంకా ఏం చేశాడు అంటే భూమి ప్లస్ నీరు ఈ రెండింటిని కలిపాడు. భూమి ప్లస్ నీరు ఈ రెండింటిని కలిపితే ఏం ఏర్పడినాయి అంటే క్రిమి కీటకాలు, సర్పాలు. మరి క్రిమి కీటకాల్ని, సర్పాల్ని ఏమంటాము అంటే ద్విభూతాలు. ఇంకా ఏం చేశాడు అంటే నీరు ప్లస్ గాలి ప్లస్ అగ్ని ఈ మూడింటిని కలిపితే ఏం ఏర్పడినాయి అంటే పక్షి జాతి ఏర్పడింది. అందుకే పక్షుల్ని ఏమంటాము అంటే త్రిభూతాలు. ఇంకా ఏం చేశారు అంటే భూమి ప్లస్ నీరు ప్లస్ గాలి ప్లస్ అగ్ని ఈ నాలుగింటిని కలిపితే ఏం ఏర్పడినాయి అంటే జంతు జాతి ఏర్పడింది. మరి జంతువుల్ని ఏమంటాము అంటే నాలుగు భూతాల కలయిక.
మరి చిట్ట చివరికి ఆ భగవంతుడు ఏం చేశాడు అంటే పంచభూతాల్ని కలపడం జరిగింది. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశతత్వం. ఈ పంచభూతాల్ని కలిపితే ఎవరు ఏర్పడ్డారు అంటే మానవుడు ఏర్పడడం అనేది జరిగింది. అంటే ఆ భగవంతుడు తన పూర్ణ శక్తిని ఎవరికి ఇచ్చాడు అంటే మానవుడికి ఇచ్చాడు. అందుకే మానవుణ్ణి ఏమంటాము అంటే ఆ పూర్ణాత్మ నుంచి విడివడి వచ్చిన అంశాత్మ. మరి చనిపోతే కూడా ఈ శరీరం ఎందులో కలిసిపోతుంది అంటే పంచభూతాలలో కలిసిపోతుంది. అంటే ఇంతదాకా చెప్పిన దాన్ని బట్టి ఈ సృష్టిలో ప్రతిదీ కూడా భగవంతుడే, భగవంతుడు కానిది, భగవంతుడు లేనిది ఏది లేదు. అన్ని భగవంతుడి రూపాలే అయినా అన్నింటికంటే చిన్న భగవంతుడు ఎవరు? రాయి. దానికి ఏ తత్వం ఉంది అంటే ఏ తత్వము లేదు. చెలించదు, చరించదు, ఎక్కడ వేస్తే అక్కడ అలాగే ఉంటుంది. రాయి కంటే కొంచెం పెద్ద భగవంతుడు ఎవరు అంటే వృక్షాలు. వృక్షాలు చెలిస్తాయి కానీ చరించవు, ఉన్న చోటే అటు ఇటు కదులుతాయి కానీ అటు ఇటు జరగవు. కాబట్టి రాయి కన్నా కొంచెం పెద్ద భగవంతుడు వృక్షాలు, వృక్షాల కంటే కొంచెం పెద్ద భగవంతుడు క్రిమి కీటకాలు, సర్పాలు, వీటికంటే కొంచెం పెద్ద భగవంతుడు పక్షులు, వీటన్నిటికంటే ఇంకా పెద్ద భగవంతుడు ఎవరు అంటే జంతువులు. రాయి చలించదు, చరించదు, వృక్షాలు చలిస్తాయి కానీ చరించవు, జంతువులు చలిస్తాయి, చరిస్తాయి. మరి పంచభూతాలు కలిపితే ఏర్పడిన వాడెవరు అంటే మానవుడు. మానవుడు ఏం చేయగలడు అంటే చలించగలడు, చరించగలడు, ఆలోచించగలడు. ఆకాశతత్వం అంటే ఏంటి అంటే ఆలోచించే శక్తి. ఇప్పుడు సైకిల్ ఉంది, సైకిల్కి దాని హార్స్ పవర్, దాని సామర్థ్యం తగ్గ వేగం దానికి ఉంటుంది. సైకిల్ కన్నా బైకుకు ఏంటి అంటే దాని హార్స్ పవర్, దాని సామర్థ్యం ఇంకా ఎక్కువ ఉంటుంది. బైకు కన్నా కారుకి దాని సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. కారు కన్నా లారీకి దాని సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. మరి అన్ని భగవంతుడి రూపాలే అయినా అన్నిటికంటే చిన్న భగవంతుడు ఎవరు అంటే రాయి, రాయి కన్నా పెద్ద భగవంతుడు వృక్షాలు, వృక్షాల కన్నా పెద్ద భగవంతుడు క్రిమికీటకాలు, సర్పాలు, ఇంకా పెద్ద భగవంతుడు పక్షులు, ఇంకా పెద్ద భగవంతుడు జంతువులు, అన్నిటికంటే పెద్ద భగవంతుడు ఎవరు అంటే మానవుడు. మరి ఆ భగవంతుడు తన పూర్ణ శక్తిని ఎవరికి ఇచ్చాడు అంటే మానవుడికి ఇచ్చాడు. ఆ పూర్ణాత్మ నుంచి విడివడి వచ్చిన అంశాత్మ మళ్ళీ ఏ స్థాయికి ఎదగాలి అంటే పూర్ణాత్మ స్థాయికి ఎదగాలి. ఇప్పుడు మనమంతా కూడా ఈ భీమవరం రావాలి, కడతాలు రావాలి, జూమ్లో పాల్గొనాలి, సద్గురువుల సాంగత్యంలో గడపాలి అనేది దేనికోసము అంటే ఆ పూర్ణాత్మ స్థాయికి ఎదగడం కోసమే. మరి bhagavad gita లో కూడా చెప్పడం జరిగింది ఏంటి అంటే, ఆ బ్రహ్మ భువనలోక పునరావృత్తి నోర్జన మాముపేత్యంతు కౌంతేయ పునర్జన్మ నా విద్యతే. మరి చనిపోయిన తర్వాత నువ్వు బ్రహ్మలోకం చేరినా భువనలోకం చేరినా నేనున్న లోకానికి అంటే నేనున్న స్థితికి చేరాలి అంటే దేవుళ్ళు సైతం భూమిపైకి రావాల్సిందే, ధ్యానం చేయాల్సిందే. అంతవరకు పునరపి మరణం పునరపి జననం, మళ్ళీ పుడుతూనే ఉండాలి, చస్తూనే ఉండాలి. మరి ఈ మానవుడు మాధవుడి స్థాయికి ఎదగాలి. ఇప్పుడు ఓ లక్షాధికారు ఉన్నాడు, ఓ బిచ్చగాడు ఉన్నాడు, ఓ కోటీశ్వరుడు ఉన్నాడు. లక్షాధికారికి డబ్బులు కావాలి. లక్షాధికారికి డబ్బులు కావాలి అంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలి? కోటీశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. బిచ్చగాడి దగ్గరికి వెళ్తే ఏమన్నట్టు? మరి పంచభూతాలు కలిపితే ఏర్పడిన ఈ మానవుడు ఏం చేస్తున్నాడు అంటే ఏ తత్వము లేని రాయి దగ్గరికి వెళ్ళి రాయా నాకు అదివు, రాయా నాకు ఇదివు అంటే రాయి ఏమి ఇవ్వగలదు, ఏమి చేయగలదు? రాయి చలించదు, చరించు. మానవుడు చలించగలడు, చరించగలడు, ఆలోచించగలడు. లక్షాధికారి ఎవరి దగ్గరికి వెళ్తున్నాడు అంటే బిచ్చగాడి దగ్గరికి వెళ్తున్నాడు. అలా ఇవన్నీ కూడా మరి raghavarao సారి, Rajyalakshmi మేడం గారి సందేశాలు విన్నాకే అర్థమయ్యింది. మరి Patriji గారు కూడా పిరమిడ్ ఆదర్శ సూత్రాల్లో చెప్పడం జరిగింది, విగ్రహారాధన అనేది నిషేధం, మరి సత్యారాధన, ఆత్మ ఆరాధన, ఆ భగవంతునే ఆరాధించాలి. ఇంకా విచిత్రం ఏంటి అంటే పెద్ద భగవంతుణ్ణి తీసుకొచ్చి ఎక్కడ పెడతారు అంటే చిన్న భగవంతుడి దగ్గర. ఈ మొక్కల నుంచి తెంచిన పూలను తీసుకొచ్చి ఎవరి దగ్గర పెడుతున్నారు? రాయి దగ్గర పెడుతున్నారు. రాయి దగ్గర పెట్టి రాయా నాకు అదివు, రాయా నాకు ఇదివు. ఇంకా సార్ చెప్తూ ఉంటాడు, ఆ పూలు ఏమైనా మీ దొడ్లో కాసాయా అంటే మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నప్పుడు ఏం చేసింటారు అంటే పక్కనోడు దొడ్లో వాడిని అడగకుండా ఏం చేసింటారు అంటే వాడి పూలు కోసేసి తీసుకొచ్చి ఏం చేస్తున్నాము అంటే ఈ విగ్రహానికి పెడుతున్నాము. అంటే ఇవన్నీ కూడా మన బుద్ధి లేక మనం ఏం చేస్తున్నామో కూడా మనకి అర్థం కావట్లేదు. మరి బుద్ధి పెంచుకున్నవాడే బుద్ధుడు. మరి బుద్ధి పెరిగితే ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏది సరి అయింది, ఏది సరికానిది అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. నేను కూడా ఈ ధ్యానంలోకి రాకముందుకు గొప్ప భక్తుడిని అనుకునేవాడిని. కానీ ఇందులోకి వచ్చాక 4 సంవత్సరాల తర్వాత నాకు తెలిసింది. నాకేం తెలిసింది అంటే నాకేమీ తెలియదు అన్న విషయం తెలిసింది. ఇలా తెలుసుకుంటూ పోతూ ఉంటే తెలుసుకోవడానికి ఈ జన్మ కూడా సరిపోదు. ఇందాక రవి గారు చెప్పినట్లు ఏంటి అంటే ఈ మార్గంలో మనం ఎదగాలి, చాలా తక్కువ టైంలోనే ఉన్నతంగా ఎదగాలి అంటే సద్గురువుల సాంగత్యం అనేది చాలా చాలా అవసరం. ఏదైనా ఉన్నప్పుడే దాని గొప్పతనం తెలుసుకోవాలి. ఇప్పుడు పత్రిగారితో తిరుగుదాము అన్నా మనం తిరగలేము. మరి ఇప్పుడు మనకున్న అవకాశం ఏంటి అంటే thatavarthy raghavarao గారు, Rajyalakshmi మేడం గారు. మరి వాళ్ళు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. మరి thatavarthy Rajyalakshmi మేడం చెప్తారు, 72 సంవత్సరాల ముసల్దాన్నే నేనే తిరుగుతూ ఉంటే నేను ఎవరికీ చెప్పకపోయినా అందరికీ అనిపిస్తుంది, ఇంత వయసులో ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళే ఇంతలా తిరుగుతూ ఉంటే, ఇంతలా చేస్తూ ఉంటే మరి మేమెందుకు చెయ్యట్లేదు అనేది వాళ్ళలో వాళ్ళకే ప్రేరణ కలుగుతుంది. మేడం అంటారు, నేను ఈరోజు రాత్రి ఎందుకు పడుకుంటున్నాను అంటే ఈరోజు నేను ప్రచారం చేశాను కాబట్టి హాయిగా నిద్రపోతాను. మరి ఆ పరమాత్మ నన్ను ఎందుకు ఉంచాడు ఈ భూమి పైన అంటే లోక కళ్యాణకరమైన పనులు చేస్తున్నాడనే నన్ను ఈ భూమి పైన ఉంచడం జరిగింది. మరి మీరు మరో జన్మ పుస్తకం చదివితే మొదట్లో మేడంకి ఇప్పుడు మేడంకి అసలు సంబంధమే లేదు. మరి మొదట్లో మేడం కూడా ఏదో 108 ఊర్లు, 108 ఇళ్ళు, తర్వాత 108 గుళ్ళు, అలాగే సప్తాహాలు అని పెట్టి మెల్లిగా వన్ డే వర్క్షాప్స్ కని వచ్చి ఇప్పుడు నువ్వు 40 రోజులు నాకు కంటిన్యూగా క్లాసులు పెట్టు, ఎక్కడికైనా సరే నేను 40 రోజులు చెప్పింది చెప్పకుండా చెప్తాను అని చెప్పి చెప్పడము. ఈరోజు మార్నింగే thatavarthy గారు మీకు మా మేడమే ఎగ్జాంపుల్, ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది. మరి మీరు కూడా శ్రద్ధ పెడితే, మీ బుద్ధి పెంచుకుంటే ఖచ్చితంగా అలా అయి తీరుతారు. మీరు నా దగ్గరకు వస్తే మీరు మాస్టర్లు అయ్యేదాకా నేను మిమ్మల్ని వదలను అని చెప్పి మరి thatavarthy raghavarao గారు, Rajyalakshmi మేడం గారు చెప్తున్నారు. నిజంగా నా జీవితంలోనే ఒక పెద్ద మార్పు తీసుకొచ్చాయి thatavarthy raghavarao గారి మాటలు. మరి Patriji గారు అంటే ఏంటి, పిరమిడ్ spiritual సొసైటీ అంటే ఏంటి, ఎక్కడ కూడా సైడ్ ట్రాక్ అవ్వకుండా చెప్పాలి అంటే సొసైటీలో Rajyalakshmi మేడం తర్వాత ఎక్కువ తిట్లు తిన్నది ఎవరు అంటే నేనే అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడంటే చాలా మంది వచ్చారు. అప్పట్లో మేడంతో సార్తో నేను ఒక్కడనే ఉండేవాడిని. అప్పటికి ఇప్పటికీ సార్ని చూస్తే చాలా చాలా మార్పు వచ్చింది. అంటే నేను అనుకుంటా ఆ మార్పు ఎదుటి వాళ్ళలో వచ్చింది కాబట్టి వాళ్ళంత నిదానంగా చెప్తున్నారేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి నువ్వు ఎన్ని లక్షలు సంపాదించావు, ఎన్ని కోట్లు సంపాదించావు అనేది కాదు ముఖ్యం, ఎంతమందికి మన వల్ల మేలు చేకూరింది. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు తెలియదు, చనిపోయిన తర్వాత తెలుస్తుంది. మరి చనిపోయిన తర్వాత అరే పలానా నాడు భీమవరంలో 3 డేస్ క్లాసులు పెడితే పోలేదే, అదనంగా కడతాల్లో కూడా మళ్ళీ 3 డేస్ క్లాసులు పెట్టినా మేము ఉపయోగించుకోలేదని మనం ఇప్పుడు బాధపడమంట. ఎప్పుడు బాధపడతాము అంటే చనిపోయిన తర్వాత. అప్పుడు చేద్దాము అనుకున్నా చేయలేము, ఇప్పుడు చెయ్యాలి అని తెలిసినా చెయ్యట్లేదు. మరి చూస్తే సార్ బుక్స్ అన్ని కూడా హిందీలో, కన్నడలో, ఇంగ్లీష్లో, ఇప్పుడు తమిళ్లో కూడా వస్తున్నాయి. ఎందుకు అంటే ప్రస్తుతం ఈ అవసరం అనేది చాలా చాలా ఉంది. మరి ఒక మంచి పనిలో మనం కూడా మన వంతు భాగస్వాములం అవుదాము. మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన raghavarao సార్కి, విన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you very much.